ధ్యానం ఇచ్చిన ఆత్మ విజ్ఞానంతో ఆధ్యాత్మిక ఆసక్తిని పెంచుకుని తన కుటుంబం మొత్తాన్ని ధ్యానంలోకి తీసుకొచ్చిన నిజాయితీగల ధ్యాన సాధకుడు శ్రీ ఎస్ బాబు బాలకృష్ణ గారు. రెండు వేల సంవత్సరంలో ధ్యానంలోకి వచ్చిన ఆయన ధ్యాన ప్రచారంలో భాగంగా అనేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ క్రమంలో తన వ్యక్తిగత ఖర్చులతో ధ్యాన గ్రామీణం ప్రాజెక్టును చేపట్టి రెండు వందల గ్రామాలలో ధ్యానం ప్రచారం చేయడమే కాకుండా కరపత్రాలు పంపిణీ చేశారు. అలాగే వంద గ్రామాల్లో వీడియో ప్రదర్శనలు నిర్వహించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సంవత్సరాలలో చిత్తూరు జిల్లాలో ఎమ్మెల్యేగా పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరపున పోటీ చేశారు. పది సంవత్సరాల పాటు తన ఇంట్లో ఓంకార్ ధ్యానమందిరం పేరుతో ఓ ధ్యాన కేంద్రాన్ని నిర్వహించారు. ఈ ధ్యాన కేంద్రం ద్వారా ఎంతోమంది ధ్యాన మార్గంలోకి ప్రవేశించారు. చిత్తూరు సమీపంలోని బ్రహ్మర్షి పత్రీజీ ధ్యాన మందిరంలో ఒక సంవత్సరం పాటు అంకితభావంతో పనిచేశారు. తన పూర్తి సమయాన్ని ధ్యాన ప్రచారం కోసం అంకితం చేసిన ఆయన ఇప్పుడు pmc అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లా pmc ఇన్ఛార్జిగా ఎస్ బాబు బాలకృష్ణ గారిని the P M C trust chairman Shri Datla Hanumantharaju గారు నియమించారు. శ్రీ ఎస్ బాబు బాలకృష్ణ గారు అందించిన సేవలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతోంది మీ pmc.